శ్రీమాత్రే నమః. నేను నవంబర్ ఎనిమిదవ తారీఖు శనివారం పడిపోయాను కదా. నాకు నవంబర్ పద్నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకి స్పృహ వచ్చింది. అంటే అన్ని రోజులు కోమాలో ఉన్నాను. నాకు స్పృహ వచ్చేటప్పటికి ఆ హాస్పిటల్లో కులకర్ణి సార్ అని నాకు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు అనమాట. ఆయన మా వాళ్ళకి చెప్తున్నాడు, ఇక్కడ బాగా గట్టిగా దెబ్బ తగలడం వల్ల, ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోవడం వల్ల ఈయనకి మాట రావడానికి ఆరు నెలల నుంచి సంవత్సరం పట్టచ్చు. ఆ మాట రావచ్చు, రాకపోవచ్చు, భగవంతుడిని ప్రార్థిద్దాం అంతే, మన చేతిలో ఏం లేదు, మన వైద్యం మనం చేద్దాం అని చెప్తున్నాడు. ఆ మాట నా చెవిలో పడింది. ఆ వేళ మొత్తం ఆలోచించా. మాట్లాడదామంటే మాట పగల, నిజంగా పెగలట్లేదు మాట. ఆలోచించా. ఆ వేళ రాత్రి అమ్మకి నమస్కారం చేసుకున్నా. అమ్మ, నేను ధర్మాన్నే పట్టుకున్నా, ధర్మయుద్ధమే చేశాను. నేను కనుక స్వార్థం కోసం, అంటే నా స్వార్థానికి ధర్మయుద్ధాన్ని వాడుకుని ఉంటే, అన్యాయంగా ఎవరినైనా విమర్శించి ఉంటే నా మాట తీసేసుకో, మాట ఒకటే మాట ఒకటే కాదు, నా ప్రాణాన్ని కూడా తీసేసుకో. నేను ధర్మయుద్ధం ధర్మంగానే చేసి ఉంటే నా మాట నాకు ఇచ్చే అని దండం పెట్టుకుని పడుకున్నాను. తెల్లారింది. నాకు మెలకు వచ్చేటప్పటికి ఆ కులకర్ణి సారు ఇంకో ఇద్దరు డాక్టర్లు ఏదో చేస్తున్నారు వైద్యం. నేను, కులకర్ణి సార్ ನಾಷ್ಟಾ ಮಾಡಿದ್ದಾರಾ, ನೀ ಒಬ್ಬ ನೀನು ಒಬ್ಬನೇ ಮಾಡಿದ್ದ, ನನಗೆ ನನಗಿಲ್ಲ అన్న. అంటే ఆయన సరే ఇది ఇలా ఇలా చేస్తూ ఆశ్చర్యపోయి నా వైపు చూసి, hey it's a medical miracle ఆయన కుర్చీలో కూలబడి, కంగ్రాట్స్ పంతులు, కంగ్రాట్స్, దైవబలం మీకుంది, అమ్మవారి అనుగ్రహం మీకుంది, నిరూపించుకున్నారు, మా వైద్యం ఫలించింది, మీకు మాట వచ్చేసింది అని ఆనందంగా నన్ను ఆశీర్వదించారు, దగ్గరికి తీసుకున్నారు. నా తల మీద ఇలా చేయి వేసి, పెద్ద ఆయన తల మీద ఇలా చేయి వేసి, నీకు మాట వచ్చేసింది అయ్యా, అమ్మవారు మాట ఇచ్చేసింది, వైద్యం ఫలించింది, ధన్వంతరి అనుగ్రహం ఉంది అని ఆశీర్వదించారు. అలాగా ధర్మాన్నే పట్టుకున్న వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదు. జయం.